Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
నమస్కారం. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వమహావిద్యాలయ S C S V M V deemed to be university, Kanchipuram, తమిళనాడులో అడ్మిషన్స్ ప్రారంభమైనాయి. ఇక్కడ అత్యున్నతమైనటువంటి సదుపాయాలు, మంచి క్రీడాస్థలము, జిమ్, విదేశీ స్థాయి బోధన, పరిశోధన అవకాశాలతో కూడినటువంటి ఇంజనీరింగ్, నాన్ ఇంజనీరింగ్ కోర్సుల్లో అడ్మిషన్స్కి ఇప్పుడు ప్రవేశాలు ప్రారంభమైనాయి. అనేక మంది విద్యార్థులు తెలుగు స్టేట్స్ నుంచి ఎంతో ఉత్సాహంగా ఈ అడ్మిషన్స్లో అవగాహన సదస్సులో భాగం పంచుకుంటున్నారు. ఎంతోమంది సీట్స్ని ఫిలప్ చేయడం కూడా జరిగింది ఇప్పటివరకు. ప్రధానంగా మా university యొక్క ప్రత్యేకల్ని ప్రత్యేకతల్ని గమనించాలంటే విలువలతో కూడిన విద్యాబోధన, శాకాహార భోజనంతో కూడినటువంటి మంచి సంప్రదాయ పద్ధతిలో నడపబడేటువంటి హాస్టల్స్ వసతి, మంచి క్రీడా సదుపాయాలు ఉన్నటువంటి డే అండ్ నైట్ క్రికెట్ మ్యాచ్లు కూడా ఆడగలిగేటువంటి మంచి క్రికెట్ మైదానము, అలాగే అధునాతన విదేశీ సదుపాయాలతో కూడినటువంటి జిమ్ వంటి సౌకర్యాలు కూడా మాకు ఉన్నాయి. అలాగే బాలబాలికలకు విడివిడిగా, విద్యార్థిని విద్యార్థులకు విడివిడిగా హాస్టల్ సదుపాయాలు, శాకాహార భోజనము, ఇంటిని తలపించేటువంటి మంచి హోమ్లీ వాతావరణంతో ఇచ్చేటటువంటి హాస్టల్ సదుపాయాలు మా university కి అదనపు ఆకర్షణ. అదేవిధంగా ప్లేస్మెంట్స్, ఈనాటి యువత కోరుకుంటున్నది ఉపాధి అవకాశాలు. జీవితంలో ముందుకు వెళ్ళాలంటే మంచి చదువు చదువుకుంటేనే మంచి ఉపాధి లభిస్తుంది. అటువంటి ఉపాధి అవకాశాల విషయంలో చూసుకున్నట్లయితే మా university one of the best అని చెప్పచ్చు. Eighty five to eighty seven percentage placements మా దగ్గర జరుగుతున్నాయి. మంచి మంచి కోర్ కంపెనీస్ మా దగ్గరికి వచ్చి ఉత్సాహవంతులైనటువంటి విద్యార్థి విద్యార్థుల్ని పరీక్షించి తీసుకువెళ్ళటం జరుగుతుంది. ఇప్పుడు మన university యొక్క ప్రత్యేకతల్ని మరింకొకసారి మనం పరీక్షించినట్లయితే ఇక్కడ సాంప్రదాయ విజ్ఞానంతో కూడిన ఆధునిక విజ్ఞానం చదువులో బోధనాంశాలుగా అందించబడుతోంది. ఇక్కడ పరిశోధనా అవకాశాలు కూడా ఇంజనీరింగ్ విద్యార్థులకి మెండుగా ఉన్నాయి. ఉదాహరణకి మా వద్ద నడపబడేటువంటి శాశ్వతైశ్వర్యం అనే ఒక ప్రాజెక్టులో తాళపత్ర గ్రంథాల్లోని విజ్ఞానాన్ని వెలికి తీసేటటువంటి విధానాల మీద ఇంజనీరింగ్ విద్యార్థుల సహకారంతో కూడా పరిశోధనా అవకాశాలు ఇక్కడ మెరుగ్గా ఉన్నాయని చెప్పవచ్చు.
మామూలు ఇంజనీరింగ్ విద్యార్థికి మా యూనివర్సిటీలో చదువుకునేటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులకి ప్రధానమైన వ్యత్యాసం ఇదే. అంటే సంప్రదాయ విజ్ఞానంలో ఉన్నటువంటి మంచి విషయాలని ఈనాటి ప్రపంచానికి అందించాలనే సదుద్దేశంతో మా విశ్వవిద్యాలయం ఇటువంటి ప్రాజెక్టుల్ని సంకల్పిస్తోంది. Multi disciplinary activities, inter disciplinary activities, అదేవిధంగా ప్లేస్మెంట్స్కి అవకాశం ఉండేటటువంటి పరిశోధనా అంశాలు మా university ప్రత్యేకతలు. ఇక హాస్టల్ విషయాలకు వస్తే కనుక ఏమాత్రము ర్యాగింగ్ లేదా ఇతర ఆకతాయి చేష్టలు లేనటువంటి మంచి ఆరోగ్యకరమైన వాతావరణంలో పిల్లలు ఇక్కడ చదువుకోవడం జరుగుతుంది. అటువంటి సదుపాయాలు అందిస్తున్నటువంటి మా యూనివర్సిటీలో మరికొక ప్రత్యేకత క్రీడా వసతి సదుపాయాలు. నేను ఇందాక మనవి చేసినట్లుగా అంతర్జాతీయ స్థాయి కలిగినటువంటి వాలీబాల్ కోర్ట్, టెన్నిస్ కోర్ట్, రెండు టెన్నిస్ కోర్ట్స్ ఉన్నాయి మా దగ్గర. అదేవిధంగా డే అండ్ నైట్ క్రికెట్ మ్యాచ్లు కూడా ఆడగలిగేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి మంచి క్రీడా మైదానాలు ఉన్నాయి. అదేవిధంగా మంచి భోజనాలతో కూడినటువంటి హాస్టల్స్ కూడా మా ప్రత్యేకతగా భావించవచ్చు. మా యూనివర్సిటీలో చదువుకున్నటువంటి విద్యార్థుల్లో ఎంతోమంది ప్రౌడ్ అలమ్నై, అంటే మేము దేశం గర్వించేటటువంటి విద్యార్థులుగా వారిని తీర్చిదిద్దుతున్నాము. వారు విదేశాల్లోకి వెళ్ళి అనేక స్టార్టప్స్ స్థాపించి నాయకులుగా ఎదుగుతున్నారు. లేదంటే మంచి మంచి సాఫ్ట్వేర్ కంపెనీల్లోనూ ఇతర కోర్ బేస్డ్ కంపెనీల్లోనూ మంచి ఎంప్లాయీస్గా వెలుగొందుతున్నారు.
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.
అటువంటి మంచి అలమ్నై బేస్ ఉన్నటువంటి మా యూనివర్సిటీలో చదివిన విద్యార్థి విద్యార్థులకు మంచి అవకాశాలు, సువర్ణ అవకాశాలు భవిష్యత్తులో లభిస్తాయనటంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఇంటర్మీడియట్ విద్యను పూర్తి చేసుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మా university website W W W dot kanchiuniv dot A C dot com dot in ఇందులోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకుని తమ తమ అభిరుచికి తగ్గట్లుగా ఇంజనీరింగ్ కోర్సులు, నాన్ ఇంజనీరింగ్ కోర్సుల్ని ఎంపిక చేసుకుని అందులో జాయిన్ అవ్వవలసిందిగా అందరికీ ప్రార్థన చేస్తున్నాం. ధన్యవాదాలు.